హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పాకెట్ సమోసాని ప్రిపేర్ చేసుకుందామండి. నార్మల్ సమోసా మనకి రోల్ చేసుకోవడం కొంచెం కష్టము. అలా ఈజీగా పాకెట్ సమోసా ప్రిపేర్ చేసుకోండి. అచ్చంగా అదే టేస్ట్తో చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక కప్ దాకా మైదా పిండిని తీసుకోవాలి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని చాలా గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అంతకన్నా కూడా కొంచెం గట్టిగా కలుపుకొని పిండి కన్సిస్టెన్సీ వచ్చేసాక మూత పెట్టి దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి కడాయిని పెట్టేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 2, అలాగే ఒక ఉల్లిపాయని వేసేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది పూర్తిగా మగ్గిపోయాక దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి బఠానీని నానబెట్టుకొని దీంట్లోకి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాక వీటిని కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకుంటే ఉల్లిపాయ మనకి కలర్ చేంజ్ అయిపోయి ఈ విధంగా తయారవుతుందండి. ఉడికించుకున్న బంగాళదుంపలు 2 దాకా తీసుకొని బాగా స్మాష్ చేసేసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు కూడా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లోనే చిటికెడంత పసుపుని, టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర జల్లేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతే మనం దీన్ని పక్కన పెట్టేసేసుకొని మైదా పిండిని తీసుకోండి. మైదా పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఈ సైజు వచ్చే విధంగా చూసుకోండి. తర్వాత కొద్దిగా మైదా పిండి డస్ట్ చేసేసుకొని ఇప్పుడు స్ప్రెడ్ చేసుకోండి. ఎంత వీలైతే అంత కొంచెం పల్చగానే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా పల్చగా పూర్తిగా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు రౌండ్ షేప్లో ఉంది కదా, దీన్ని మనం ఇలా కట్ చేసేసుకొని ఈ సైజులో వచ్చేటట్టు చూసుకోండి. మనం పాకెట్ సమోసా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఈ విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు మధ్యలో స్టఫింగ్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. కొంచెం పల్చగా ఈక్వల్గా వచ్చేటట్టు నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ని కవర్ చేసేసి నీట్గా గట్టిగా ప్రెస్ చేసేస్తూ మనం వీటిని కవర్ చేసుకోవాలండి. ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా జాగ్రత్తగా ఇలా ప్రెస్ చేసేసుకున్నాక ఒక ఫోక్ తీసుకోండి. ఫోక్తో మనం ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. చూడడానికి కొంచెం నీట్గా ఉంటుందండి. ఇలా నీట్గా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు బాగా కాగుతున్న నూనెలో వీటిని జాగ్రత్తగా డ్రాప్ చేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. అచ్చంగా సమోసా టేస్టే వస్తుంది. కాకపోతే మనకి ఈ షేప్లో వస్తుందండి, కానీ ఇది కూడా చాలా బాగుంటుంది. ఉన్న పిండంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఇలాగే ఫ్రై చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.